వెనకరానా?
మీ ఊరికి ఎన్నిసార్లు వచ్చాను నమస్తే అన్న. ఎన్నిసార్లు బొకేలు ఇస్తారు?
ఆడవాళ్ళు
Thank you.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇవ్వండి, ప్రశాంతంగా ఇవ్వండి, ఇబ్బంది
ఏంటి?
చూసుకో. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి.
అందరూ ఒక దగ్గర చేరారు. ఏం సమస్యలు చెప్పండి ఇప్పుడే. ఏం సమస్యలు ఉన్నాయి? రండి మేడం, రండి రండి రండి.
రమ్మ శైల, రమ్మా రమ్మా
మేడం. ఇవన్నీ ఉన్నాయని చెప్పినా మీ కిషోర్ ఇల్లు
వెనక వెనక చేయవస్తుందా? ఆర్థిక చెప్తే చాలా వెనక చేయవస్తుందా?
మేడం రండి. రా ఇటు రా. రమ్మా
పద్మ పద్మ.
రా.
రమ్మా, ఇంకో పదం రమ్మ, పదమ్మ
విజయ్ బ్రా ఎదురుగా.
సరేనా?
రాండమ్మా. ఏమి నీళ్ళు ఇటు వదిలేస్తున్నారా?
అక్క ఇది ట్యాంక్ లేదు, డైరెక్ట్ పంపింగ్ స్కీమ్ అనమాట. ఇది చిన్న ట్యాంక్ లేదు, నీళ్ళు పోతే ఇది పోతా ఉంటుంది బయటకు.
ఓవర్ఫ్లో అయిందా? అదేంటది?
డైరెక్ట్ పంపింగ్ స్కీమ్
అవును అనుకో, దాన్ని ఒక ఏదో
ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టాలి. ఎస్సీ కాలనీ పోతా ఉంటుంది.
నమస్తే అమ్మా.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడు.
కట్టింది ఇందిరమ్మ. ఏం కాలనీ ఇది?
బాబు
S T colony, S C colony, S C colony. వీళ్ళకందరికి ఇప్పుడు పెట్టించున్నారా ఇల్లు? వీళ్ళందరికీ ఏమైనా పాడైపోతే మళ్ళీ ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారు, పెట్టించున్నారా?
పాడైన వంటగానే పెట్టించినారు, ఆన్లైన్ చేసి.
పెన్షన్ ఏమైనా వస్తుందమ్మా? వస్తుందా? పిల్లలు ఎవరు లేరా?
గంగపట్నం
మనవరాళ్ళు మనవాళ్ళు ఉన్నారు.
అందరూ
తల్లి వందనం వచ్చింది వాళ్ళకి? పిల్లకాయలకి, మనవడికి మనవరాలు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా? నచ్చిందా నీకు?
చెప్పమ్మా.
సరే, ఏమైనా సమస్య ఉందా? ఇల్లు ఒకటేనా? ఇల్లు చేస్తాంలే. ఇల్లు పెట్టుకోండి. ఆప్షన్ ఏనాయనా? ఎవరు నువ్వేనా?
చూసుకో.
ఇది చేస్తారు. ఏముంది అక్కడ? పురుగా? ఏముంది? అదిగో ఆ పూల్లో పురుగు వచ్చింది. ఇల్లు
పింఛనమ్మ
వెనక్కి
గ్యాస్ కూడా లేదా? చెప్తే కదా. ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే కావట్లేదు మేడం.
పోవట్లేదా?
అవునా?
ఏం చూడు, ఫోన్ నెంబర్ లేదంట.
ఫోన్ నెంబర్ లేదు. ఫోన్ నెంబర్ కొడితే పాటం లేదు.
అరే, ఫోన్ నెంబర్ లేకుండా కొట్టు, సబ్మిట్ కొట్టు, పోలేదే. సరే అమ్మా. పోయిందా?
చేద్దామా?
ఏం ఏం సంగతి, ఏం కావాలా?
సరే అన్న.
చెప్పు ఇప్పుడే, అడగండి ఇప్పుడే. మళ్ళీ నేను మళ్ళీ వెళ్ళిపోతా.
మాకు చవిటి కావాలి కావాలి మేడం.
ఎక్కడ?
అక్కడ మా ఊర్లో.
మూలపాడు నుంచి ఇక్కడికి వచ్చారా? సరే, మూలపాడులో కాలువలు కట్టిస్తాం, సరేనా? వస్తా వస్తా, మీ ఊరికి కూడా వస్తా. వస్తా వస్తా వస్తా. ఈసారి ఒకటో తేదీ పెన్షన్ మూలపాడులో పెట్టాలి.
అన్న ఒకటో తేదీ పింఛన్ మూలపాడులో పెట్టి మేడం రోజు వస్తాను.
ఒకటో తేదీ పింఛన్ కార్యక్రమం మీరు పెట్టింది.
ప్రతి నెల వస్తాను పెట్టిస్తాం కదా.
మీ ఇల్లా?
తిప్పేసి.
తీసి చైతన్య పాంప్లెట్
స్కూల్కి వెళ్తున్నావా?
చైతన్య
ఒకటో క్లాసా ఇప్పుడు? ఇంకా కాలే? English medium. తల్లికి వందనము వాళ్ళకి రా- ఒకరికి వచ్చిందా?
ఇద్దరికి రాలేదు.
ఎక్కడ చదువుతున్నారు? ఎక్కడ చదువుతున్నారు ఇద్దరు? సత్యసాయి. అలా ఉంటే రాదా?
అమ్మ వాళ్ళ అమ్మ పేరు
ఆధార్ కార్డులో ఉన్న ప్రాబ్లం.
అదేదో చూడండి. ఆధార్ కార్డు లేదా? ఏమయ్యా, ఆధార్ కార్డు లేదంట?
అబ్బాయి అమ్మాయి వచ్చి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వాళ్ళ చేయి కూడా రాలా, దానివల్ల.
అది కాదు, పేరు మారిపోయింది మేడం.
ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ పేరు వాళ్ళ అమ్మ పేరు వేరే పేరు
చూడండి అన్న, దాన్ని సరి చేయించండి. సచివాలయం దగ్గర తీసుకుపోయి ఎక్కడ చెప్పాలో, ఏమన్నా నేను చెప్పాలంటే నేను చెప్తాను. వాళ్ళకి వాళ్ళ ఆధార్ కార్డు వచ్చేటట్టు వాళ్ళు సరి చేస్తే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ అన్ని వస్తాయి. సరేనా? ఆ, మార్చండి.
మేడం, వీళ్ళందరినీ అరవై మందిని ఐడెంటిఫై చేశాం మేడం.
ఆ, రాండి ఇట, ఏ ప్రెస్ వాళ్ళు వెనకాలేదు, రాండి ఇటు రాండి. నేను ఏడు చెప్తుంటే ముందు ఇది చేయండి.
అరవై నాలుగు మందిని ఐడెంటిఫై చేశాం మేడం మన మండలంలో. వాళ్ళందరినీ పెట్టి చేస్తాం.
పెట్టించేసి ఎక్కడ ఏ మండలంలో ఆధార్ కార్డు లేని ఎస్సీ ఎస్టీలు ఉండకూడదు.
ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది,
కోర్ కాన్స్టిట్యూన్సీలో మీ అందరు మీటింగ్ పెట్టుకొని అందరికీ చెప్పండి, సరేనా? తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా? ఎమ్మెల్యే నచ్చిందా? ఎమ్మెల్యే చేసే పనులు పనులు నచ్చినాయా? సరే.
తినలా.
భద్రం భద్రం, వాళ్ళు చెట్లు ఇంచే బాకండి.
పాంప్లెట్ చైతన్య.
ఇదేనా మీ ఇల్లా? అయ్యో, ఏమి ఇట్టుంది? నీకు బాగా ఇల్లు కట్టేయాలి. ఆ? కట్టిస్తాను, సరేనా? పెట్టారా ఇల్లు ఆప్షన్?
మేడం, ఇది ఇల్లు బాగుంది మేడం. పోతు పనులని ఆపుకున్నాం.
అది ఎందుకు వాళ్ళకి డబ్బులు రాలేదా?
ఆ, డబ్బులు చాలక అంతవరకు చేస్తున్నారు.
దానికి వస్తుంది కదా, ఇప్పుడు ఎక్స్ట్రా డబ్బులు ఇస్తున్నారు కదా.
ఇస్తే పెట్టిస్తాను.
పెట్టించు. ఇస్తే నువ్వు పెడితే ఇస్తారు.
ఆ, పెట్టి పెట్టించేసాం మేడం, పెట్టించేసాం. పోత పని కానీ పెట్టించాం.
పెన్షన్ వస్తుందా? ఇంకేంది, మీ మనవాళ్ళు కొడుకులు ఎక్కడున్నారు?
మనవాళ్ళు లేరు.
కొడుకులు కూతుర్లు
కొడుకులు లేరు.
వెంకటేశ్వర
ఎంతమంది?
వెంకటేశ్వర
ఇక్కడే ఉన్నారా?
ఒకదిగో అమ్మాయి.
రా. ఆ, నీ దగ్గరే ఉందా?
ఇక్కడే ఉంటుంది.
ఆ. అందరు ఇక్కడే ఉంటారా? సరే.
అటు అటు
పట్టుకో. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా? ఆ?
గుర్తు కదా.
సరే.
వీధులంతా ఎక్కువ పూల చెట్లు వేస్తారు.
అదే బాగా పెట్టుకోండి. ఏం చెప్పు, ఏమన్నా సమస్యలు అంటే చెప్పమ్మా. ఇల్లు చేస్తాంలే, ఇల్లు చేపిస్తాం.
మార్కెట్కి పోవాల్సింది వస్తామని ఆగింది మేడం.
అవునా?
డైలీ మార్కెట్ వ్యాపారం పోతుంది మేడం.
ఇల్లు చెప్పాలే, ఇల్లు పెట్టాను. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
పెంచినాం.
సరే సరే, పో, పో, మార్కెట్. మీ నాయకులు మాట వినవాళ్ళు ఎవరో ఒకరు ఉంటే చాలు, మీ వ్యాపారాలు ఎందుకు పాడు చేస్తారు? పాపం వాళ్ళు రోజు చేసుకొని తినే వాళ్ళు మీరు ఆపేస్తే ఏం చేయాలి వాళ్ళ?
పోయి చేసింది.
ఆ రోజు మార్కెట్లో వచ్చే లాభం మీరు ఇవ్వాలి. ఆ. మీ ఆటో వాళ్ళకు కూడా రేపు సరే, మీరు ఈ ఊరేనా?
ఇంకా అంత పుల్లూరే మేడం అంతా.
ఎంత దూరం?
ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు మేడం. అంటే అంత పంచాయతీ అంతా ఒకటే మేడం.
ముసలి వాళ్ళకి అరవై ఏళ్ళు పైన వాళ్ళకి ఇంటికి తెచ్చిస్తున్నారు కదా బియ్యము. తెచ్చిట్లా?
వాళ్ళకి అక్కడ సపరేట్ స్టోర్ ఒకటి పెడితే మూడు కిలోమీటర్లు రావాలి.
సరే పెట్టిస్తాం అదే సార్.
నూట యాభై కార్డులు ఉన్నాయి మేడం వాళ్ళకి.
ఎంపీడీఓ గారు
ఇక్కడ అంకం నూట యాభై కార్డులు ఉన్నాయి. ఇద్దరు ఒక నిమిషం రావమ్మా రావమ్మా, నేను చెప్తాను.
కాలువలు చేపిస్తాం. ఎక్కడైనా కూడా ఇప్పుడు రోడ్లు వేపించాం, కాలువలు వెంటనే ఈసారి వచ్చే డబ్బుల్లో తప్పకుండా కాలువలు వేపిస్తాం. ఎవరికి ఇల్లు లేవు
అడ్డం ఎందుకని
సైడ్ సైడ్
ఇవన్నీ కూడా మీకు తప్పకుండా వచ్చి ఇప్పుడు ఒక్క సంవత్సరమే అయింది. చంద్రబాబు నాయుడు గారు ఏమైతే మీకు చెప్పారో అవన్నీ చేశారు. కొరవై కూడా తప్పకుండా చేస్తాం. బియ్యం బియ్యం నేను మాట్లాడు సార్. వీళ్ళకి రేషన్ షాప్ చూడండి, దూరం ఉంది, ఐదు కిలోమీటర్లు.
ఎంఆర్ ఎంఆర్ డీటీ గారు
ఎంఆర్ఓ గారు ఉన్నారు.
సరే
సార్, వీళ్ళకి మూలపాడు సపరేట్ పాయింట్ పెట్టాలి సార్.
ఇస్తున్నారు కానీ వాళ్ళు దూరం ఉందంట. మిగతా వాళ్ళు కూడా ఐదు కిలోమీటర్లు ఉందని చెప్తున్నారు.
త్రీ కిలోమీటర్స్ రావాలి సార్. మూలపాడు నుంచి పున్నూరు రావాలంటే త్రీ కిలోమీటర్స్ సార్.
చూడండి ఒకసారి చూసి ఒక రవ్వ దగ్గరలో ఏదైనా ఇంకొకటి ఒక పాయింట్ ఇప్పించేటట్టు చూడండి పాపం.
వాళ్ళకి అక్కడ పాయింట్ ఇప్పింది సార్. అక్కడ కార్డ్స్ డివైడ్ చేసి
సరే సరే, ఇంక చాలు. ఇంకా ఎన్ని ఇల్లు ఉంది?
ఇంకేలేదు మేడం.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు.
లాస్ట్
ఎవరి ఇల్లు ఇది?
కొండ బతిమ కొండన్న కొండనా కొండనా ఇడుగు ఇడుగు ఇదిగో ఇదిగో మేడం.
అవును, కూర్చోన్నా కూర్చో
తల్లికి వందనం వచ్చిందా?
అటు ఆ పక్క పోనా అన్న కూడా ఆ పక్క పో.
ఈ మీలా
ఆ.
నమ్మనే చెప్తావు, లేకపోతే ఎక్కడ నాకు ఏమవుతుందో అనుకుంటావు.
వాళ్ళ- ఇదిగో మేడం వాళ్ళ మామగారు బస్సు.
అలాగంతా ఈ ప్రభుత్వంలో ఉండదు, సరేనా?
కొండ
ఈ ప్రభుత్వంలో ఏం చెప్పినా నిజం చెప్పినా సారు ఏమీ చెప్పరు, సరేనా?
ఏం చెప్పం, బాధపడడం.
ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ ప్రభుత్వం ఎట్టుంది చెప్పు ఇప్పుడు.
బాగా చాలా బాగుందండి, చేస్తున్నారు.
చాలా బాగుందా?
అంగన్వాడి స్కూల్ బిల్డింగ్ రావాలి మేడం.
స్కూల్ బిల్డింగ్ లేదు మేడం, చాలా ఇబ్బందిగా ఉంది.
పట్టుకోరు.
సుదర్శనం ఫోటోలు
అసలు ఎస్టీ వరండాలో పెట్టుకోవాలి పిల్లలకి.
పాప ఇది ఇదిగో అదే అదే కొట్టేసింది.
అసలు స్కూల్ లేదు.
చూస్తాం, పెట్టిస్తాం. అందులో ఏదన్నా
ఎస్టీ కాలనీ ఉంది, ఎస్సీ ఎస్టీ కాలనీ కలిపి ఒకటి ఉంది.
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఈ
ఆడ ముప్పై మంది ఉన్నారు.
పదిహేను మంది టీచర్లు, పది ముప్పై మూడు మంది ఉన్నారు
ఓకే,
మేడం. చెట్టు కింద పెట్టుకున్నాం.
చేపిస్తాంలే. ఐదు లక్షలతో ఎస్టిమేషన్ వేస్తున్నారంట, ఈసారి చేపిస్తామమ్మా.
దివ్య, నెక్స్ట్ సీరియల్ ముందుకు వస్తుందా? కొడితే కదా బాబాయ్ సుదర్శనం. ఏళ్ళు
నాగమ్మ నాగమ్మ
నా నాగమ్మ చూసుకో. వాళ్ళు ఏడుకు వచ్చింది కామాక్షమ్మ
రమ్మ నాగమ్మ.
బాగా కాస్తున్నాయి మామిడికాయలు.
ఇల్లు బాగా నీట్గా పెట్టుకుంటున్నా, చెట్లు కానీ చెట్లు కానీ.
ఇల్లు నీట్గా పెట్టుకున్నావు.
నాగమ్మమ్మ, బొమ్మ బొమ్మ నాగమ్మ.
పెన్షన్ వస్తుందమ్మా?
సరేనా?
పెన్షన్ వస్తుందా? పిల్లలు ఉన్నారా?
పిల్లలు అయిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కూతుళ్ళు కొడుకు.
అయిపోయింది. మనవాళ్ళు మనవరాలు ఉన్నారా? తల్లికి వందనం వచ్చిందన్న, డబ్బులు వచ్చినాయా?
మా సుజాత, సుమతి, ఈ ఈ అమ్మాయి ఒక కూతురమ్మా.
వచ్చినాయా? దా ఇట
సుమతి ఏది? సుజాత మల్లికార్జున వచ్చాడా? దమ్మా సంపూర్ణమ్మా, సంపూర్ణమ్మ రా.
మీ అమ్మ దగ్గరే ఉంటావు ఇక్కడే.
తల్లి పోము.
కామాక్షమ్మ
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా? నచ్చిందా? బాగుందా? అన్నీ బాగా జరుగుతున్నాయా మీకు?
దా
తీసారా?
సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా? అది ఊరి ప్రాబ్లం, అది చేస్తాంలే,
వాటర్ అంటే అది ట్యాంక్ ఒకటి అడిగా.
అది చేస్తాం.
పెద్దనా పెద్దనా
ఇది ఎక్కడ గుడి? అక్కడ గుడి, అత్తమ్మ గుడి. సరే సరే చేస్తాను.
ఇది గోపాల ఏదో పెట్టాము.
అమ్మ అమ్మ
ఏం చదువుతున్నావు? బాగా చదువుకో.
అయిపోయి అయిపోయింది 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 అయినా
వెనకరా.
తల్లికి వందనం వచ్చిందా? వచ్చిందా? ఎంతమంది పిల్లలు
ఇదో పద్మ, ఇది ఇలా పద్మ, ఇది కిరణ్ పద్మ
వస్తుందా? తిరిగిట్లా. తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? నచ్చిందా?
ఆడుందా?
Thank you.
దా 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 పూలు పట్టుకొని ఎక్కడికి వెళ్ళావు నాకు ఇకుండా? పాప ఏమ్మా తల్లికి వందనం వచ్చిందా? వచ్చిందా? దాదా అదేంది ఏదేస్తున్నారు అక్కడ? అది గుడే.
ముందు బాబులా ఎడ ఉందా? లోగోలు మైక్ మాట్లాడు, మైక్ మైక్ మాట్లాడు.
గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ ఎక్కడ?
మీరు రండి, మీరు రండి, మీరు రోజు ఉండేవాళ్ళు రండి. విజయ, మీరు రండి. సుమన, వేణు వాళ్ళు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిందే ప్రజల వద్దకి వెళ్ళి మన పాలన ఎలా ఉందో ఎమ్మెల్యేల వరకు, ఎంపీల వరకు, మినిస్టర్ల వరకు ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల దగ్గర ఉన్న సమస్యలు కనుక్కోవడానికి మేమందరము ఈరోజు పున్నూరు బీసీ కాలనీకి, S C colony sorry Punnuru S C కాలనీకి, అదేవిధంగా రావూరు అరిసవారి కండ్రికకి రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలులో ఉన్నాయి, మాకు అన్ని పథకాలు వస్తున్నాయి అని చెప్పి నైంటీ పర్సెంట్ ఇక్కడున్న ప్రజలు చెప్పడం జరిగింది. టెన్ పర్సెంట్ మంది ఎవరికైతే తల్లికి వందనం రాలేదో, అదేవిధంగా ఎవరికైతే వాళ్ళకి పెన్షన్లు రాలేదో, అంటే రాలేదు అంటే వీళ్ళందరూ కొత్తగా ఎన్రోల్ చేసుకోవాల్సిన వాళ్ళు, ఇళ్ళు లేని వాళ్ళు, చవిటి కాలువల గురించి, రోడ్ల గురించి, ఇవన్నీ ఈ సమస్యలు వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఊరు సమస్యలు, వాటర్ ట్యాంక్ కానీ ఈ ఊర్లో వాటర్ ట్యాంక్ అవసరం అని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. కొన్ని దగ్గరలో చవిటి కాలువలు అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా చాలా మంది వరకు ఇల్లులు అడగడం జరిగింది. కాబట్టి ఈ సమస్యలన్నీ మనము ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తున్నాం. తప్పకుండా ఏ రకంగా అయితే మనం పదమూడు నెలల్లో అధికారంలోకి వచ్చి అయింది, ఎలక్షన్ ముందు మీ ఊర్లోకి వచ్చి ఏవైతే నేను హామీలు ఇచ్చామో చంద్రబాబు నాయుడు గారి తరఫున బాబు షూరిటీ భవిష్యత్తుగలిగాం. ఎలాగంటే మీకు అందరికీ తెలుసు, ఈ రోజు పదమూడు నెలలు కూడా మనం అధికారంలోకి వచ్చినాక ఒకటో తేదీ నుంచి పెన్షన్ ఇవ్వడం నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు. ఒకటో తేదీగాన ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ మీకు అందరికీ అందించడం జరుగుతుంది. అదేవిధంగా దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు అందించడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన తీర ప్రాంత ప్రజలకు అంద అదేవిధంగా స్కూళ్ళు ఎప్పుడైతే ఓపెన్ చేశారో ఆ టైం కంతా మనం ఏదైతే ఎలక్షన్ ముందు ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని పదిహేను వేల లెక్కని చెప్పామో, ఈరోజు అక్షరాల తల్లికి వందనం మొన్న జూన్ పన్నెండో తేదీ మనం ఇవ్వడం జరిగింది. మిగతా ఎవరైనా మిగిలుంటే కూడా అవన్నీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమన్నా ఆగుంటే అవన్నీ సెటరేట్ చేసి మళ్ళీ ఈ నెలలో కూడా విడుదల చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా స్కూల్స్ అంతా లోకేష్ బాబు గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఒకే క్లాస్కి ఒకే టీచరు అనే కాన్సెప్ట్తో ముందుకు తీసుకెళ్తున్నారు. క్వాలిటీతో ఉన్న బ్యాగ్స్, బుక్స్ ఈరోజు పిల్లలు ఇక్కడ ఎంతో మంది నాతో కలిసి తిరిగారు యూనిఫామ్స్ వేసుకొని పొద్దున్నే స్కూల్కి వెళ్ళేదానికి. ఎంతో నాణ్యమైన యూనిఫామ్లు, బుక్స్, బ్యాగ్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. అలాగే మధ్యాహ్నం భోజనం మనం సన్న బియ్యంతో ఇస్తున్నాం, అది కూడా చాలా పిల్లలకి ఆరోగ్యకరం అని చెప్పి వాళ్లే చెప్తున్నారు తల్లిదండ్రులు కూడా. సో ఇలాగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి ఏదైతే మాట ఇచ్చారో పల్లె పండుగ పేరుతో మనము గుంతలు ఉన్న రోడ్లు పూడ్చుకొని గత ప్రభుత్వంలో తట్టడి మట్టి కూడా వేయకుండా అసలు ఏ పని చేయకుండా అభివృద్ధి అనే దానికి నోచుకోకుండా ఉన్నదానికి ఈరోజు మనం కనీసం ఇప్పుడు వచ్చి అడిగారు నన్ను, కాలువలు కావాలమ్మా మా ఊర్లో అని అడిగారు. ఆ కాలువలు తప్పకుండా వచ్చేసారి మనకి డబ్బులు వచ్చినప్పుడు ఇస్తామమ్మా అని చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి నేను రోడ్లు ఇచ్చాను, ఎన్ఆర్జీఎస్లో అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్లో అయితేనేమి రోడ్లు ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి వాళ్ళు వచ్చి కాలువలు అడిగారు. చేస్తాము అనే పదము గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఏ ఎవరు కూడా ఇనలేదు గత ప్రభుత్వంలో. ఈ రోజు ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇదంతా కూడా రేపు రాబోయే ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ మంది మన ఆక్వా రైతులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మనం చెప్పినట్టే ఎలక్ట్రిసిటీ బిల్స్ మీద మనం తగ్గిస్తామని చెప్పాం, అది కూడా చేస్తాం. ఈరోజు రైతులకందరికీ వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ పడబోతుంది. అదేవిధంగా మొదటిసారి పంటని మనం అందరం ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వానికి కొలిసి అమ్మాలీలతో సహా డబ్బులు మన అకౌంట్లలో జమ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం. వీటన్నిటికన్నా ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఆగస్ట్ పదిహేనో తేదీ ఉచిత బస్సు మహిళలకు ఇవ్వబోతున్నాం. అదే రోజు బస్సు వేసిన ఉచిత బస్సు వేసిన రోజే ఆటో వర్కర్స్ యూనియన్స్ కూడా మనం ఏదైతే ప్రామిస్ చేసామో అదంతా కూడా ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా మనం ఇచ్చిన మాటలు ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని మీరందరూ ఇప్పటికే చూసుంటారు. ఏదైనా కూడా ఒక సంఘటన జరిగితే దాన్ని క్రమశిక్షణ లేకుండా చేసే పనులు ఈ ప్రభుత్వంలో ఉండవు. ప్రభుత్వం మొత్తం ఉమ్మడి ప్రభుత్వంగా ఎలా ఉన్నామో మనం అలాగే ఉమ్మడిగా అందరం కలిసికట్టుగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. ఇందులో తారతమ్యాలు ఉండవు. నాయకులందరూ కూడా ఊర్లలో ఉన్న నాయకులకి నేను ఇక్కడ కార్యకర్తలే అధినేతలు అనే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం జరుగుతుంది. గత పదమూడు నెలల నుంచి చూస్తున్నాం మనం లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకల్ నాయకులు కానీ మీకు అందరికీ కార్యకర్తలకి ఎంత బలాన్ని ఇస్తున్నారో అక్షరాల తెలుగుదేశం కార్యకర్తలకి తప్పకుండా ఇంపార్టెన్స్ ఇస్తాం. ఎవరు కూడా ఏమైనా సమస్యలుంటే నేరుగా వచ్చి తెలుపుకోవాలని, ఏ నాయకుడు కూడా ఏ కార్యకర్త కూడా మీరు జెండా మోసి అవస్థలు పడిన ఐదు సంవత్సరాల వల్లే ఈ రోజు మనం నూట అరవై నాలుగు సీట్లలో, అదే కాకుండా ఎన్నడూ లేని విధంగా యాభై నాలుగు వేల మెజార్టీతో నేను గెలవడం జరిగింది. నన్ను గెలిపించిన మీ అందరికీ నేను ఎప్పుడూ అండగా ఉంటాను. ఏ కార్యకర్త కూడా అలగొద్దు, ఏమైనా ఉంటే వచ్చి చెప్పండి, అడగందే ఆ అమ్మాయినా పెట్టదు. మీ సమస్యలు నాకు తెలియవు, నేను మీ ఊర్లోకి వచ్చినప్పుడు చెప్పడమే కాకుండా మీకు అత్యవసర సమస్యలు ఏమున్నా కూడా ఏ నాయకుడైనా ఏ కార్యకర్త అయినా నేరుగా నా దగ్గరికి రావచ్చు. నేను అన్ని వేళలా అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే నిన్న రెండు రోజుల క్రితం చూశాను, నేను నిన్న చూశాను, ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి అక్క చెల్లెళ్ళు, ప్రతి అమ్మ నా కోసం కన్నీళ్లు పెట్టారు. అది నేను ఎప్పుడు నేను మర్చిపోలేను. మీ అందరికీ నేను అండగా ఉంటానని చెప్పి ప్రతి అన్నదమ్ముడు, ప్రతి బిడ్డ తన ఇంట్లో తన తల్లికి తన అమ్మకి అవమానం జరిగినట్టు ఫీల్ అయి నాతో కలిసి నడిచినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇలాంటి నీచపు రాజకీయ నాయకుల్ని ప్రజలే, కార్యకర్తలే, అది ఏ పార్టీ వాళ్ళైనా జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు, ఎత్తి పక్కన మారేయాలని చెప్పి.